అబ్బాయిలు తమకు టెస్టిస్ జనరల్గా ఏంటి, వృషణాలు అనేవి అందరికీ రెండు ఉంటాయండి. కొందరు సూపర్ మ్యాన్ అని ఫీల్ అవుతారో తెలియదు, నాకు ఏదో థర్డ్ టెస్టిస్ ఉంది, మూడోది కూడా ఉంది, ఈ మూడో దాని వల్ల నేను సూపర్ మ్యాన్ ఏమో అని ఫీల్ అవుతూ ఉంటారు. అది థర్డ్ టెస్టిస్ కాదు బాబు. అదేమంటే టెస్టిస్ పై భాగంలో అది రైట్ సైడ్ కావచ్చు, లెఫ్ట్ సైడ్ కావచ్చు, సిస్ట్లు అంటారు. మన బాడీలో ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్లో ఈ సిస్ట్లు ఉంటాయి. సిస్ట్ అంటే బెలూన్లో వాటర్ వస్తే దాన్ని సిస్ట్ అంటారు. అంటే క్రిస్టల్ క్లియర్ ఫ్లూయిడ్ ఉండే ఒక చిన్న బాల్ లాంటిది, అది కూడా టెస్టిస్ లాగా ఉంటుంది. సిస్ట్ వరకు ఉంటే పర్లే, ఇదేదో థర్డ్ టెస్టిస్ గడలాగుంది, ఇది బాగుంది అనుకుంటే ఒక్కొక్కసారి చాలా రేర్ కేసెస్లో క్యాన్సర్గా కూడా ఉండిండొచ్చు. కానీ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో థర్డ్ టెస్టిస్ అని ఫీల్ అయ్యే వాళ్ళకు ఉండేది కేవలం సింపుల్ సిస్ట్ మాత్రమే. ఆ సిస్టును మనం ఏం చేస్తామంటే సింపుల్ ఆస్పిరేషన్ విధానం లేదా చిన్నపాటి మైక్రో సర్జరీ ద్వారా క్లియర్ చేస్తే మీ రెండు టెస్టిస్లు మీకే ఉంటాయి, మీది అది థర్డ్ టెస్టిస్ కాదని నిరూపించి. ఎందుకు ప్రాబ్లం అంటే ఇది ట్రీట్ చేయకుంటే ఒక్కొక్కసారి ఆ క్లియర్ ఫ్లూయిడ్లో చీమ్ బట్టి ఇన్ఫెక్షన్ కావచ్చు, ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది మీకు. సో మీకు ఒకవేళ థర్డ్ టెస్టిస్ లాగా ఏదన్నా మీరు పరిగణిస్తే ఇమ్మీడియట్గా ఒక మంచి ఆండ్రాలజిస్ట్ని కలవాలి.